నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, పాక్ వర్సెస్ ఇండియా జరుగుతున్న పరిణామాలు, ఏదైతే ఉగ్రమూకలు అమాయకమైన ప్రజలను బలిగొన్న దగ్గర నుంచి భారతదేశం ఈసారి ఇంకా పూర్తి స్థాయిలో పంజా విసిరాల్సిన అవసరం ఉంది. దౌత్యపరమైన అంశాలు, లేకపోతే బుజ్జగించడమో, లేకపోతే వాళ్ళు తప్పు చేశారో ఇలాంటివన్నీ మీరు చెప్పండి చేయండి, ఇది కాకుండా డైరెక్ట్ అటాక్, ముఖ్యంగా ఉగ్రమూకల్ని పూర్తిగా తుదముట్టించే దిశగా పాములు కదుపుతుంది అని. సో 10 రోజుల వ్యవధిలో ఏదో సర్జికల్ స్ట్రైక్స్ చేస్తారని ప్రపంచ దేశాలను భారత్ పాక్ని ఒంటరి చేసింది అని ఎలా ఉండబోతున్నారు సార్ ఇదంతా?
అంటే ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోదీ నిన్న త్రివిధ దళాలు, దళాధిపతులు, తర్వాత రక్షణ సలహాదారు, భద్రతా సలహాదారు అజిత్ దోవల్, తర్వాత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వీళ్ళతో సమావేశమైన తర్వాత వాళ్ళు కీలకమైన ఇన్పుట్ ఇచ్చారు.
అవును.
మీరే సమయం నిర్ణయించండి, మీరే టార్గెట్ నిర్ణయించండి, మీరే పద్ధతి కూడా నిర్ణయించండి అని సర్వాధికారాలు సైన్యానికి ఇచ్చారని. దీంట్లో రెండు సంకేతాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సరే, ఆర్మీ చీఫ్ జనరల్ ద్వివేది అంతకుముందు తిరిగి వచ్చారు. అలాగే వైస్ ఆయన నౌకాదళాధిపతి వాళ్ళు కూడా మిస్లీ అంతకుముందు పేల్చారు పరమీర్ ఆయన సింగ్, వైమానిక దళాధిపతి సింగ్ కానీ, అలాగే వైస్ అడ్మిరల్ వీళ్ళు కానీ, వీళ్ళందరూ ముగ్గురు కూడా ఇందులో ఉన్నారంటే అన్ని వైపుల నుంచి కూడా అష్టదిగ్బంధనంలో అనేది నడుస్తుంది అనేది మనకు స్పష్టమవుతుంది. సైన్యాధిపతులకు పూర్తి అధికారం ఇచ్చామంటే ఇంకా ప్రభుత్వ పాత్ర, తర్వాత దానికి సంబంధించిన రాజకీయ నిర్ణయమే. పరమ చాలా స్పష్టంగా గతాన్ని పరిశీలించిన వాళ్ళకి తెలుస్తున్నది ఏంటంటే, మోదీ ప్రకటన చేశారో లేదో పాకిస్తాన్ మంత్రి హడావుడి పడిపోతున్నాడు, 36 గంటల్లో దాడి చేస్తారు, 36 గంటల్లో దాడి చేస్తారని. ఎందుకు ఈ 36 గంటలు? మోదీ ఏం చెప్పలేదు కదా 36 గంటలని. సహజంగా భారతదేశం మేము చేయబోతున్నాం, 36 గంటలు కనువిప్పు కలిగిస్తాం ఇలా అనాలి.
అవును.
భారత్ నుంచి రావాల్సినటువంటి ఏమనాలి హడావుడి కానీ లేకపోతే ఏర్పాట్లు కానీ పాకిస్తాన్ నుంచి ఎందుకు వస్తున్నాయంటే చాలా స్పష్టంగా యుద్ధాన్ని మించిన షాక్ ఏదో భారతదేశం ఇవ్వబోతుంది అని పాకిస్తాన్ భయపడుతుంది.
ఓకే.
గత 2 సార్లు కూడా అది పుల్వామా అయినప్పుడు బాల్కోట్ అయినప్పుడు కానీ, ఉరి అయినప్పుడు కానీ 10 రోజుల లోపల భారతదేశం సర్జికల్ స్ట్రైక్స్ చేసింది. ఇప్పుడు మనం 22, 23 అనుకుంటే అప్పటి నుంచి ఒక వారం అయింది, ఇంకో 3 రోజుల్లో భారతదేశం ఏదో చాలా తీవ్రమైన చర్య తీసుకుంటుందని. యుద్ధం అనే మాట, దానికి సంబంధించిన రాజకీయాలు లేదా అంతర్జాతీయమైనవి ఇవన్నీ లేకుండా ఉగ్రవాదాన్ని అంతం చేయటం, ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి ఏదైనా చేస్తామనే మాటలు మోదీ వాడడంలో కూడా చాలా రాజకీయ చాణక్యం ఉంది, ఒక అంతర్జాతీయ దౌత్యనీతి కూడా ఉంది. మేము ఉగ్రవాదాన్ని అంతం చేస్తామని మీరు అందరూ చెప్తున్నారు కదా.
అవును.
ఐక్యరాజ్య సమితి నిన్న తీర్మానం చేస్తున్నప్పుడు కూడా పాకిస్తాన్ అక్కడ ఏవో అసందర్భమైన విషయాలు తెస్తే భారత ప్రతినిధి పటేల్ ఈ విషయాలు గట్టిగా చెప్పారు. మీ చేసింది మీరు ఇవన్నీ చేసి ఇక్కడ ఇలా మాట్లాడుతున్నారు ఏంటని. ఐక్యరాజ్య సమితి, అమెరికా, చైనా, ఇంకా టర్కీ ఇలాంటి దేశాలు కూడా కొంచెం సర్ది కుదుర్చుకోండి, శాంతిగా ఉండండి అని చెప్తున్నారంటే పాకిస్తాన్ వరుసగా చాలా దేశాలను ఆశ్రయించి ఎలాగో కాపాడండి అని అడుగుతుంది అనేది కూడా మనకు స్పష్టమవుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం సర్జికల్ స్ట్రైక్స్ను మించిన కొత్త చర్య ఏదో తీసుకుంటుంది, అది యుద్ధానికి సర్జికల్ స్ట్రైక్ మధ్యలో ఉంటుంది అనేది చాలా స్పష్టం. అది it will be shocking Pakistan. దీనికి వాళ్ళు ఒకటి రెండు సార్లు మానసికంగా భౌతికంగా సిద్ధమైపోయి ఆ దేశంలో కూడా చాలా నిరసనలు వస్తున్నటువంటి అది మొదలైపోయింది.
సివిల్ వార్ ఆల్రెడీ స్టార్ట్ అయిందని.
రాజకీయ వర్గాలు ఎవరు కలిసి రావట్లేదు. ఆ జైల్లో నుంచి కూడా ఆయన ట్వీట్లు పంపుతున్నారు. వాళ్ళు రెండు విధాలుగా ఏదో భారత్ను ఒక మాట అంటాం, దేశంలో ఉన్న సైనిక పాలకులు వీళ్ళ మీద, పాలకులు కాదు తెర వెనుక పాలకులు వాళ్ళ మీద అంటాం. కాబట్టి పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఒక విధంగా పాకిస్తాన్ భయంతో కొంచెం వణుకుతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నిమిషంలో వాళ్ళ మంత్రి అక్కడికి చైనాకి వెళ్ళి అక్కడ చైనాతో ఒక ప్రకటన, సహజంగా మూడో దేశం ఏదైనా కానీ పరిష్కరించుకోండి, ఉద్రిక్తత లేకుండా చూడండి అని చెప్తుంది కదా. ఇప్పటివరకు చైనా భారతదేశంతో కూడా సంబంధాలు పాటిస్తుంది. కాకపోతే ట్రంప్ కూడా చెప్పాడు రాత్రి. కాబట్టి what will be the nature of the strike, that భారతదేశం ఎలా దెబ్బ కొడుతుంది అనేది పాకిస్తాన్ ఊహకు అందని విధంగా ఉంది. ఖచ్చితంగా మోడీ వాడిన పదాలు కూడా ఊహించని విధంగా ఉంటుందన్నారు.
అవును
ఈ ఊహించని విధంగా అనే దాన్ని తీవ్రత గురించే కావచ్చు, పద్ధతి గురించి కూడా, అది ఎక్కడి నుంచి ఎటువైపు నుంచి ఏ రూపంలో వస్తుంది అన్న దాని మీద కావాలనే ఒక ఖచ్చితమైన తీవ్రమైన సస్పెన్స్ను భారతదేశం యొక్క Indian establishment, Indian defence establishment పాటిస్తూ ఉంది అనేది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీరు అన్నట్టుగా దేశమే కాదు, అసలు ప్రపంచమంతా కూడా ఈ విషయంలో ఇటీవల కాలంలో ఇంత ఉద్రిక్తంగా ఒక రెండు దేశాల మధ్య దాన్ని చూస్తుంది లేదు.
అవును
ఇంకో విషయం మీరు చూస్తే తాలిబాన్ కూడా, అంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ ప్రభుత్వం కూడా ఇండియాతో కలిసి వస్తుంది.
అవును
అంటే అంతకుముందు కాశ్మీర్లో అయినా ఇంకో చోటైనా తాలిబాను పాకిస్తాను కలిసి భారత్ వ్యతిరేక కార్యక్రమాలు చేయటం. కానీ ఇప్పుడు తాలిబాన్ ప్రభుత్వం కూడా పాకిస్తాన్ చేసింది తప్పు అని చెప్పి భారతదేశంతో కలిసి వస్తుంటే కాబూలు ఢిల్లీ కనుక కలిస్తే పాకిస్తాన్ చాలా ఇరకాటంలో పడుతుంది.
అవును
వాళ్ళు ప్రాక్సీ వారు అంటారే, వీళ్ళని పెట్టుకొని ముసుగు యుద్ధం చేస్తూ వచ్చారు. ఆ ముసుగు యుద్ధంలో భాగస్వాములు కూడా ఇప్పుడు అడ్డం తిరిగేసరికి ఎటు తోచని దిక్కు తోచని పరిస్థితిలో ఉంది. నిజంగా చెప్పాలంటే వాళ్ళు వేసుకున్న అంచనాలన్నీ తారుమారయ్యాయి. భారతదేశం ఏదో హడావుడి పడిపోయి నీ జర్క్ రియాక్షన్ అంటారు, వెంటనే ఏదో దిగి చేస్తారు, దాని మీద తమకు గగ్గోలు పెట్టవచ్చు, ఐక్యరాజ్య సమితిలో పెట్టవచ్చు అని వాళ్ళు అనుకున్నారు.
అవును
కానీ యునైటెడ్ నేషన్స్లో కూడా ఎవరు ఆ విధంగా బలపరిచే పరిస్థితి ప్రత్యక్షంగా లేదు. కాబట్టి పాకిస్తాన్ ఏకాకి కావడం మాత్రమే కాదు, కకావికలం కూడా అయినటువంటి ఒక పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. దీన్ని ఎలా ఇంకా ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ కూడా జరుగుతుంది, ఇప్పుడు అండ్ పొలిటికల్ అఫైర్స్ కమిటీ కూడా జరుగుతుంది.
అవును.
ఇది అయిన తర్వాత రాజకీయ సంకేతాలు అవి తీసుకోవడం జరుగుతుంది. ఒకటైతే చాలా స్పష్టం, భారత ప్రభుత్వం ఆచితూచి చాలా తీవ్రమైన దెబ్బ కొట్టాలని చూస్తుంది. తొందరపాటుతో రాజకీయంగా దేశంలో వచ్చిన స్పందనలు వీటిని దృష్టిలో పెట్టుకొని కాకుండా, ఎందుకంటే రకరకాల శక్తులు ఉన్నాయి కాబట్టి. అందుకని చాలా కీలకమైన, బహుశా ఇది 3 యుద్ధాలు చూసినటువంటి, 4 యుద్ధాలు చూసినటువంటి దేశానికి ఇది ఒక సరికొత్త పాఠంగా, సరికొత్త ఘట్టంగా ఇది మిగిలిపోతుంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా మిగిలినవన్నీ వీసాలు రద్దు చేయటం అనండి, ఇట్లాంటి వాటి అన్నింటిలో కూడా చాలా తీవ్ర పర్యవసానాలుగా ఉన్నాయి. పాకిస్తాన్ వీళ్ళు చాలామంది వెనక్కి వెళ్ళడానికి సిద్ధపడని పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుంది.
అవును.
ఇప్పటికీ ఒక 800 మంది వెళ్ళిపోయినప్పటికీ అనేక మంది ఏదో ఒక విధంగా ఆపండి అని. ఇక్కడ భారత ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే, హిందువులుగా ఉండి గతంలోనే లాంగ్ టర్మ్ వీసాలు, దీర్ఘకాల వీసాలు కలిగిన వాళ్ళు లేదా దీర్ఘకాల వీసాల కోసం దరఖాస్తు చేసుకుని అవి పెండింగ్లో ఉన్న వాళ్లకు మేము మినహాయింపిస్తున్నామని ప్రకటించింది. ఒక విధంగా చెప్పాలంటే పాకిస్తాన్ హిందువులకు మినహాయింపు లభించే అవకాశం ఒకటి ఇక్కడ కనిపిస్తూ ఉంది.
ఓకే.
అక్కడ ముస్లిమ్స్లో కూడా చూడాలంటే ముసాద్దర్ అని ఉన్నాడు, మీరు చూసే ఉంటారు కదా శ్రీనగర్లో.
అవును.
అతను గతంలో 2020లో ప్రాణాలు అర్పించిన వ్యక్తి. అతన్ని పంపించేస్తున్నారని దేశంలో ఒక ఇది వస్తే ప్రత్యేకించి కాశ్మీర్ పోలీసులు ప్రకటించారు, మేము అతన్ని పంపించడం లేదు, ఈ వార్తలు పొరపాటు అని. అంటే దేశంతో పాటు నిలబడినటువంటి వీళ్ళకు కూడా మేము కొంత మినహాయింపు, అంటే ఒక విస్తృతమైన కోణంలో వెళ్తామని చెప్తున్నారు.
అవును
అందుకని ఈ 2-3 చర్యలు కూడా చాలా హడలు కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రపంచం నిజంగా ఊపిరి బిగబట్టి ఉత్కంఠగానే చూస్తుంది what happens in
sir.
Indian subcontinent అనేది.